నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఢిల్లీలో ఇప్పుడు ఫార్మర్స్ అంతా కలిసి ప్రొటెస్ట్ చేస్తున్నారు. మరి ఎలక్షన్స్కి ముందు ఇలాంటి ప్రొటెస్ట్లు అనేది సర్వసాధారణం. మనం గతంలో ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్స్ జరిగిన సందర్భంలో కూడా చూసాము. టెంపరరీ ఎంప్లాయీస్ అంతా కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయాలి అంటూ కూడా ప్రొటెస్ట్ చేశారు. ఇప్పుడు ఇటు పక్క ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాము, అంగన్వాడీ టీచర్స్ అంతా కలిసి రోడ్డెక్కి ప్రొటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ శాలరీస్ని ఇంక్రీజ్ చేయాలి అనే కారణం చెప్తూ. సో ఇలాంటి ప్రొటెస్ట్లు అనేవి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. అటు మహారాష్ట్రలో కూడా మరాఠీ ఉద్యమం అంటూ కూడా అటుపక్కన కూడా గతంలో మనం చూసున్నాం. సో ఎలక్షన్స్ ముందు అనేది ఇలాంటి జరుగుతూనే ఉంటాయి. మరి ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ కేవలం ఇంకో 2 నెలలు ఉన్న సందర్భంలో ఇప్పుడు రైతులంతా కూడా ఢిల్లీ చలో ఢిల్లీ అంటూ కూడా ఢిల్లీ రహదారులలో రోడ్ల పైన ప్రొటెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఫార్మర్స్ అంతా కలిసి ప్రొటెస్ట్ చేయడానికి కారణాలేంటి? మరి ఇది ప్రొటెస్ట్ 2.0 అంటూ వీళ్ళు ముందుకొచ్చారు. మరి ప్రొటెస్ట్ 1లో ఏం జరిగింది? అసలు ఇప్పుడెందుకు మళ్ళీ ప్రొటెస్ట్ చేస్తున్నారు? ఇప్పుడే చేయడానికి గల కారణాలు ఏంటి? ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం గతంలో జరిగిన ఆ ప్రొటెస్ట్ని కనుక ఒక్కసారి గమనించినట్లయితే, గతంలో జరిగినప్పుడు వాళ్ళు కొన్ని డిమాండ్స్ తోటి వచ్చారు. ఫార్మర్స్ లాని రద్దు చేయాలి అంటూ కూడా వాళ్ళు రోడ్డెక్కడం జరిగింది. సో 2021 జనవరి 26న వాళ్ళు చేసిన తతంగం కూడా మనం చూసాము. ఖలిస్తాన్ ఫ్లాగ్స్ని ఎర్రకోట పైన మన త్రివర్ణ పతాకాన్ని దించేసి ఖలిస్తాన్ ఫ్లాగ్ని ఎగరవేసిన సందర్భం కూడా మనం చూసాము. సో మరి అప్పటి నుంచి మొదలైనటువంటి ప్రొటెస్ట్ మొత్తానికి 2021 నవంబర్ వరకు అయితే పూర్తయిన విధం మనం చూసాము. దాదాపు 13 నెలల పాటు కూడా వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు. సో దీనికి ప్రభుత్వం కూడా దిగివచ్చి వాళ్ళు అడిగిన డిమాండ్లను కొన్నింటిని కూడా వాళ్ళు అమలు చేయటం జరిగింది. ప్రొటెస్ట్ ఫార్మర్స్ లాని కూడా రద్దు చేయటం జరిగింది. సో మరి ఇప్పుడు ఏ సందర్భంలో వాళ్ళు మళ్ళీ ముందుకు వచ్చారు అని అంటే, అసలు మనం ఇంకొకసారి మనం వెనక్కి వెళ్ళి మాట్లాడుకున్నప్పుడు అయితే గతంలో వాళ్ళు చేసిన ప్రొటెస్ట్లో ఖలిస్తానీ ఉగ్రవాదులు కూడా ఇందులో భాగం అని కూడా మనం విన్నాం. సో ఇవన్నీ వాస్తవాలు. సో మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఏం వాళ్ళ డిమాండ్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు వాళ్ళ డిమాండ్స్ ఏంటి అంటే అన్ని రకాల రైతుల రుణమాఫీలని మాఫీ చేయాలంట, రైతులకి పెన్షన్స్ ఇవ్వాలి, అలాగే వాళ్ళు ఏదైతే గిట్టుబాటు ధరని చట్టబద్ధం చేయాలి అంటూ కూడా వాళ్ళు ఓవరాల్గా కొన్ని డిమాండ్స్ తోటి అయితే వస్తున్నారు. వీటన్నింటి బడ్జెట్ ఎంత అని అంటే దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్తో కూడినటువంటి డిమాండ్స్ని ముందు పెట్టుకొని అయితే రైతులంతా కూడా ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నారు. మరి ఇది సాధ్యమా? 12 లక్షల కోట్ల రూపాయలు అంటే మన బడ్జెట్లో దాదాపు ఒక 20 to 25% of budget మొత్తం కూడా రైతులకి ఇచ్చేస్తే పరిస్థితి ఏంటి? మరి వాళ్ళ డిమాండ్స్ నిజంగా చట్టబద్ధమైనవేనా? అవి అమలు చేయొచ్చా అని అంటే వాటిలో కొన్నింటిని చేయొచ్చు, కొన్నింటిని చేయటానికి అసలు వీలు లేని పరిస్థితి. రైతుల రుణమాఫీ అంటే అన్ని రకాల రుణమాఫీలు చేశారనుకోండి, మళ్ళీ భవిష్యత్తులో రుణాలు దొరకటం అనేది కష్టతరం అయిపోతుంది. అలాగే స్వామినాథన్ రూల్ ప్రకారం ఒకవేళ అన్నింటికీ గిట్టుబాటు ధరని చట్టబద్ధం చేయాలి అని అంటే అది కూడా సాధ్యమయ్యే పనులు అయితే కాదు. కొన్ని అయితే సాధ్యమవుతాయి, కొన్ని సాధ్యం కాని పరిస్థితులు అయితే డెఫినెట్గా ఉన్నాయి వీటిలో. అయితే ఈసారి మరి ప్రొటెస్ట్ నిజంగా ఇది రైతులే చేస్తున్నారా అనే ఒక అనుమానం కూడా కలుగుతుంది. మరి అసలు ఏంటి అని అంటే ఒక్కసారి మనం ఆ వీడియోస్ కానీ అక్కడ ఢిల్లీలో జరుగుతున్న తతంగం ఏదైతే ఆ ప్రొటెస్ట్ అంతా ఉందో వాటి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మీరు సోషల్ మీడియాలో ఇప్పటికే చూసినట్లయితే మీరు ఒక్కసారి వాళ్ళని చూడొచ్చు. వాళ్ళు మాట్లాడిన తీరు కానీ 6 నెలల పాటు ఢిల్లీ రోడ్ల పైనే ఉండటానికి సంసిద్ధమయ్యి మేము ఇక్కడికి వచ్చాము అని అక్కడ ఉన్నటువంటి రైతులు చెబుతున్న పరిస్థితి. 6 నెలల పాటు ఉండటానికి తిండి, వాళ్ళకి టెంట్స్ విత్ ఎయిర్ కండిషనర్స్. ఒక సాధారణ రైతు, రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్న ఒక పూర్ ఫార్మర్, రైతులకి పెన్షన్స్ ఇవ్వాలి అని డిమాండ్ చేసే ఒక పూర్ ఫార్మర్, ఒక పేద రైతు విత్ ఎయిర్ కండిషనర్లు పట్టుకొని 6 నెలల పాటు ప్రొటెస్ట్ చేయటానికి కావలసినటువంటి, అంటే వాళ్ళు ఉండటానికి కావలసినటువంటి అన్ని రకాల సరుకులని ఒక కాస్ట్లీ ట్రాక్టర్స్లలో వేసుకొని ఢిల్లీకి వచ్చి ఢిల్లీ రోడ్ల పైన ప్రొటెస్ట్ చేస్తున్నారు. నోట్ చేసుకున్నారు కదా పాయింట్. చాలా పూర్ ఫార్మర్స్ అంతా కలిసి, పేద రైతులందరూ కలిసి చాలా పెద్ద పెద్ద హై కాస్ట్లీ ఉన్నటువంటి ట్రాక్టర్లలో వాళ్ళకి 6 నెలల పాటు ఢిల్లీలోనే ఉండటానికి కావలసినటువంటి సరుకులన్నింటినీ ఆ ట్రాక్టర్లలో వేసుకొని, పెట్రోలు, డీజిల్ వీటన్నింటినీ కూడా వేసుకొని ఆ ఎయిర్ కండిషనర్స్తో పాటు ఢిల్లీకి వచ్చి ఢిల్లీ రోడ్ల పైన వాళ్ళు ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారన్నమాట. మరి ఇంతకీ వీళ్ళు నిజంగా రైతులేనా, పేద రైతులా? ఒక పేద రైతు అంత కాస్ట్లీ ట్రాక్టర్స్లలో, కాస్ట్లీ వెహికల్స్లలో వచ్చే వెహికల్స్ అన్నీ చూస్తే బిఎండబ్ల్యూలు, ఆడి కార్లు అన్నీ కూడా కాస్ట్లీవే. అన్ని కాస్ట్లీ వెహికల్స్లలో వచ్చే రైతులు చాలా పేదవాళ్ళు అయి ఉంటారా? అసలు నిజంగా వీళ్ళు రైతులేనా? అసలు ఈ ధర్నా వెనక ఎవరున్నారు? వీటి గురించి ఒక వ్యక్తి మనకి సోషల్ మీడియా ద్వారా అయితే అసలు ఏం జరిగింది అనేది ఒక డాక్యుమెంటరీ అయితే మనకి రిలీజ్ చేశారు. ఒకసారి ఆయన ఏం చెప్పారో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం మనం. సో మనం ఒక్కసారి చూసినట్లయితే విజయ్ పాటిల్ అనే వ్యక్తి దీన్ని డీకోడ్ చేశారు. ఆయన ఇచ్చిన టైటిల్ కూడా డీకోడింగ్ ఫార్మర్ ప్రొటెస్ట్ 2. సో మరి అసలు ఆయన ఏం చెప్పారు, ఆయన తీసిన డాక్యుమెంటరీలో ఏమున్నాయి, ఇప్పుడు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా point 1, this is not a farmer protest but it is a Congress protest for regime change with support from their foreign friends. So ఇది ఫార్మర్ ప్రొటెస్ట్ కాదు, పాలన మారాలి అని కాంగ్రెస్ వాళ్ళంతా కలిసి చేస్తున్నటువంటి ఒక ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ కలిసి చేస్తున్నటువంటి ఒక ప్రొటెస్ట్ అని చెప్తున్నారు. మనందరికీ తెలిసిందే, పంజాబ్ అనగానే కూడా చాలా కాస్ట్లీ ఫార్మర్స్ జనరల్గానే ఉంటారు. సో అందులో ఎక్కువగా ఎన్ఆర్ఐ ఫార్మర్స్ కూడా ఉంటారు. మరి మనందరికీ తెలిసిందే, పంజాబ్లో పండించే పంటలన్నీ కూడా చాలా కాస్ట్లీగా ఉంటాయి. సో మరి ఓవరాల్గా ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి, ఫారెన్ ఫ్రెండ్స్ అందరూ కలిసి చేస్తున్నటువంటి ఒక protest. It is not a farmer protest, it is a Congress protest. పాలన మారటం కోసం చేస్తున్నటువంటి ఒక ప్రొటెస్ట్ అనే విషయాన్ని అయితే ఆయన చెప్తున్నారు.
సెకండ్ పాయింట్ని చూసినట్లయితే, so on 16th November 2023, Congress leader and very close to Rahul Gandhi, Deependra Hooda met professional farmer protest organizer Ramandeep Singh Mann and they discussed future planning. So మీరు ఇక్కడ ఈ ఫోటో కనుక చూసినట్లయితే రాహుల్ గాంధీకి వెరీ క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి దీపేంద్ర హుడా ఎవరైతే ఇప్పుడు ఫార్మర్ ప్రొటెస్ట్ 2.0ని రన్ చేస్తున్నారో, ఆర్గనైజ్ చేస్తున్నారో రమన్దీప్ సింగ్ మాన్ని కలవటం జరిగింది. ఏ రోజు? 16th November 2023న ఆయన కలిశారు. సో ఫ్యూచర్ ప్లాన్ గురించి ఆ రోజు అంటే ఈ రోజు ఏదైతే 2024 ఫిబ్రవరి 13న స్టార్ట్ అయినటువంటి ప్రొటెస్ట్ గురించి 16 నవంబర్ 2023 రోజుననే డిస్కస్ చేశారు. దీనికి సంబంధించి రమన్దీప్ సింగ్ ఆ రోజు ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది ఫ్యూచర్ ప్రొటెస్ట్కి సంబంధించి. సో ఆ రోజే వీళ్ళంతా ప్లాన్ చేశారు. ఎవరి ఆధ్వర్యంలో? కాంగ్రెస్ లీడర్ రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడైనటువంటి దీపేంద్ర హుడా సారథ్యంలో అయితే ఇది జరిగింది. అండ్ నెక్స్ట్ 23 నవంబర్ ఆయన కలిశారు. నెక్స్ట్ 24 నవంబర్ 2023లో ఫ్యూచర్ ప్లానింగ్ గురించి రమన్దీప్ సింగ్ ఒక డిక్లరేషన్ కూడా ఇచ్చేశారు. మనం ప్రొటెస్ట్కి వెళ్ళబోతున్నాము అనేసి ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వటం జరిగింది. సో 23న కలిశారు, 24న ఫ్యూచర్ ప్లాన్ గురించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పటం జరిగింది. ఇక 30th November 2023న దీపేంద్ర హుడా సో ఎవరిని కలిశారు, ఎక్కడున్నారు? యుఎస్ఏలో ఉన్నారు. On the invitation of Sam Pitroda. మనకి తెలుసు ఈయనని రాహుల్ గాంధీ తన గురువులా భావిస్తూ ఉంటారు. సో అక్కడ జరుగుతున్నటువంటి ఒక కాన్ఫరెన్స్కి ఆయన స్పెషల్ గెస్ట్గా కూడా వెళ్ళటం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ అక్కడున్న మాట్లాడుతున్న సందర్భంలో కూడా కొన్ని ఫొటోస్ని మనం ఇక్కడ చూడొచ్చు. And next on 10th December 2023 Deependra Hooda started a series of rallies regarding farmers. So ఆయన ముందుగా 23 నవంబర్న కలిశారు, తర్వాత 10th డిసెంబర్న ఆయన అప్పటికే అనౌన్స్ చేస్తున్నారనమాట, మనం ర్యాలీస్ చేయబోతున్నాము ఫ్యూచర్లో మరికొన్ని రోజుల్లో అనే విషయాన్ని ప్రచారం చేస్తున్న సందర్భానికి చెందిన ఒక కొన్ని ఫొటోస్ని కూడా ఆయన చూపించడం జరిగింది. ఇక on 11th December 2023 professional farmer protest organiser Ramandeep Singh Mann met the other professional farmer protesters in Chandigarh. చండీగర్లో ఇక్కడ సర్కిల్ చేసిన వ్యక్తిని మీరు గమనించవచ్చు. మనకి 23rd నవంబర్న ముందుగా కలిసినటువంటి వ్యక్తే ఆయన. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఎస్ దీపేంద్ర హుడా మీట్ అయినటువంటి రమన్దీప్ ఎవరైతే ఉన్నారో ఆయనే మళ్ళీ ఆయన 11th డిసెంబర్న అయితే మిగతా ఫార్మర్స్ ఎవరైతే ఈ రోజు ఇప్పుడు ఢిల్లీలో ప్రొటెస్ట్ చేస్తున్నారో, నిన్నటి నుంచి కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కలవటం జరిగింది. ఇక్కడ 11th డిసెంబర్న 2023లో కలవటం జరిగింది. అండ్ ఎవరైతే ఈ ఫార్మర్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు, వాళ్ళకి పెన్షన్స్ కావాలని, అన్ని రకాల రైతుల రుణమాఫీ కావాలని, ఇంకా రకరకాల వాళ్ళ డిమాండ్స్తో వచ్చారు కదా, మేమంతా పేద రైతులం, మాకు రుణమాఫీలు కావాలి, మాకు పెన్షన్లు కావాలి అని. అలాంటి పేద రైతులు ఏం చేస్తున్నారు? These poor farmers drank Starbucks coffee. General మీ అందరికీ తెలిసిందే, స్టార్బక్ కాఫీ తాగాలి అంటే అది ఎంత కాస్ట్ అనేది. సో మరి ఇక్కడ కూడా అర్థం చేసుకోవచ్చు మరి వీళ్ళు పూర్ ఫార్మర్సా కాదా అనేది. So on the same day 11th December 2023 they had declared a march to Delhi in late January or February 2024. వాళ్ళు 11 డిసెంబర్ 2023లోనే డిసైడ్ చేసుకున్నారు, మనం జనవరి ఎండింగ్ లేదు అని అంటే ఫిబ్రవరి స్టార్టింగ్లో చలో ఢిల్లీ అని ఫార్మర్స్ ప్రొటెస్ట్కి వెళ్ళబోతున్నాము అంటూ కూడా వాళ్ళు డిసైడ్ చేసుకోవడం జరిగింది 2 నెలల ముందుగానే. సో అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే one of the other main characters behind this planning is Gurmeet Mangat. He was a Congress panelist but now working as a professional farmer protester. So ఎవరైతే ఇక్కడ సర్కిల్ చేశారో మీరు గమనించినట్లయితే వీళ్ళు ఎక్కడైతే డిక్లేర్ చేసుకున్నారో మనము జనవరి ఎండింగ్ లేదంటే ఫిబ్రవరి స్టార్టింగ్లో మనము ప్రొటెస్ట్కి వెళ్ళబోతున్నామని ఎప్పుడైతే ఒక చర్చని ఏర్పాటు చేసుకున్నారో అక్కడ గమనించినట్లయితే ఆ వీడియోలో మనకి కనిపిస్తున్నారు. అండ్ మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా స్టార్ బక్స్ తాగుతున్న పూర్ ఫార్మర్స్ అని చెప్పేసి, సో ఆ మీటింగ్లో కూడా ఆయన ఉండటం జరిగింది. ఆయన గమనించినట్లయితే ఆయన ఒక కాంగ్రెస్ లీడర్ కూడా, ఈయన కూడా ఒక పూర్ ఫార్మర్ అంటూ కూడా ఈ రోజు జరుగుతున్న ప్రొటెస్ట్లో తాను కూడా పాల్పంచుకున్నారు. సో అండ్ నెక్స్ట్ గమనించినట్లయితే ఆయన కాంగ్రెస్ లీడర్ అని చెప్పటానికి కావలసినటువంటి నిదర్శనాలు ఇవన్నీ కూడా కాంగ్రెస్కి సంబంధించి. ఇక్కడ చూస్తే జేఎన్యూ ఎన్ఎస్యుఐ మీ అందరికీ తెలిసిందే, ఇది విద్యార్థి సంఘానికి సంబంధించినటువంటి ఒక యూనియన్, ఇది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక యూనియనే మనందరికీ తెలిసిందే. సో ఈయన కాంగ్రెస్ పార్టీ లీడర్ అని చెప్పటానికి కావలసినటువంటి ఫొటోస్ని కూడా ఈ డాక్యుమెంటరీలో ఆయన చెప్పడం జరిగింది విజయ్ గారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ చూసినట్లయితే ఇదే ఈ పూర్ ఫార్మర్ ఎవరైతే ఈ కాంగ్రెస్ లీడర్ అని చెబుతున్నామో మనము, ఆయన గమనిస్తే మీరు he can just visit less expensive countries like Malaysia and the UK. So ఈ పూర్ ఫార్మర్ మలేషియా, యూకే లాంటి ఒక చిన్న చిన్న కంట్రీస్కి కూడా వెళ్ళగలిగాడు, అలాంటి ఒక పూర్ ఫార్మర్ అనే విషయాన్ని కూడా చెబుతున్నారు. అండ్ నెక్స్ట్ ఆయన గురించే మాట్లాడుతూ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫార్మర్ ప్రొటెస్ట్ 1, మనం 2021 నవంబర్లో ఎండ్ అయినటువంటి ఫార్మర్ ప్రొటెస్ట్ 1లో కూడా ఈయన ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. సో మనకి ఇందాక మాట్లాడుకున్నాం మనం స్టార్టింగ్లోనే, అందులో ఖలిస్తాన్ ఉగ్రవాదులు కూడా ఉన్నారు అన్న మాట విన్నాము. అండ్ ఇప్పుడు చూసినట్లయితే కాంగ్రెస్ లీడర్స్ కూడా ఆ ప్రొటెస్ట్లో ఉన్నారు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. దానికి సంబంధించిన ఫొటోస్ని కూడా మనకైనా ఈ డాక్యుమెంటరీలో రివీల్ చేశారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే రాహుల్ గాంధీ పక్కన కూడా ఆయన ఉన్నారు. And next, let's come back to the timeline again. On 24th December 2023, professional farmer protester organizer Ramandeep Singh Mann met Congress leader Digvijay Singh and Gurdeep Singh Sappa. So ఎవరైతే ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నారో, ఈ ప్రొటెస్ట్ కి ఆర్గనైజ్ చేస్తున్నారో ఆయన 24th December 2023న కాంగ్రెస్ లీడర్ అయినటువంటి దిగ్విజయ్ సింగ్ అండ్ గుర్దీప్ సింగ్ ని కూడా కలవటం జరిగింది. సో ఇది చూస్తుంటే కూడా దీని వెనుక కాంగ్రెస్ ఉంది అని చాలా క్లియర్ గా అయితే మనకి కనిపిస్తోంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే the very next day 24th December Digvijay Singh and వాళ్ళని కలవటం జరిగింది. అండ్ 25th డిసెంబర్న they declared a march to Delhi and February 2024. So వాళ్ళు 25th డిసెంబర్న క్లారిటీ వచ్చేసింది అనమాట, ఇంకా ఫిబ్రవరి 2024లో మనము చలో ఢిల్లీ మార్చ్ పెట్టబోతున్నాము అనేది. అండ్ నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే on the next day 26th December 2023 Ramandeep Singh Mann again met Congress leader Deepender Hooda and on 27th December 2023 he met Congress leader Pawan Khera in Delhi. మళ్ళీ ఒకసారి కలిశారు దీపేంద్ర హుడాని. ఎవరైతే మనం ముందుగా స్టార్ట్ చేశామో అసలు ఈ డాక్యుమెంటరీలో ఫస్ట్ మీట్ అయిన పర్సన్స్ దీపేంద్ర హుడా, ఈయన కలవటం జరిగింది. మరొకసారి 26th December and కూడా కలిశారు. అండ్ 27th డిసెంబర్న పవన్ ఖేరాని కూడా, కాంగ్రెస్ లీడర్ అయినటువంటి పవన్ ఖేరాని కూడా ఆయన కలవటం జరిగింది. So next on 30th December 2023 they declared a date to plan a date for march to Delhi. So ఆ రోజున వాళ్ళు ఒక డేట్ని కూడా అనౌన్స్ చేసుకున్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆ రోజు వాళ్ళు పోస్ట్ చేసింది December 30, 2023 morning 10:35కి వాళ్ళు ట్వీట్ కూడా చేశారు, రమన్దీప్ సింగ్ మాన్ మనము ఢిల్లీకి వెళ్తున్నాము అన్న సంగతి. ఎప్పుడు దాని బిఫోర్ డేనే, దానికి 2 డేస్ బిఫోర్ వీళ్ళని కలిసి అండ్ the next 2 days తర్వాత మనము ప్రొటెస్ట్ 2.0 స్టార్ట్ చేస్తున్నాము, చలో ఢిల్లీ అనేది వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. And on 2nd January 2024 they declared a date 13th February 2024 for march to Delhi. So వాళ్ళు ఏ రోజు డిక్లేర్ చేసుకున్నారు, 2nd జనవరిన డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది అనమాట. ఎప్పుడు 13th ఫిబ్రవరిన మనం చలో ఢిల్లీ మార్చ్ స్టార్ట్ చేయబోతున్నాము అనేది వాళ్ళు ఒక డేట్ని కూడా అనౌన్స్ చేసుకున్నారు జనవరి 2న.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే జనవరి 2nd date announce అయిపోయింది. మరి జనవరి 8, 2024న రమన్దీప్ ఎవరిని కలిశారు? Ex CM of Haryana and Congress leader Bhupendra హుడాని కలవటం జరిగింది ఢిల్లీలో. సో ఎక్కడ చూసినా కూడా ఈ ప్రొటెస్ట్ ఆర్గనైజర్స్ కాంగ్రెస్ లీడర్స్ని కలుస్తున్నారు. ఈ ప్రొటెస్ట్ ఆర్గనైజర్స్లో ఉన్నటువంటి కొంతమంది లీడర్స్ని చూసినట్లయితే వాళ్ళంతా ఫార్మర్స్ కాదు, వాళ్ళంతా కాంగ్రెస్ లీడర్స్ అని కూడా తెలిసిపోతుంది. మరి ఏం జరుగుతోంది? ఈ ప్రొటెస్ట్ వెనుక ఉంది నిజంగా ఫార్మర్సా లేదంటే కాంగ్రెస్ లీడర్సా? అండ్ నెక్స్ట్ చూసినట్లయితే 10th January 2024న Ramandeep and Gurmeet and other professional protesters met in Chandigarh. వీళ్ళంతా కూడా మళ్ళీ ఒక్కసారి సమావేశమై మరి 13th ఫిబ్రవరిన ప్రొటెస్ట్ స్టార్ట్ చేయాలి కదా, దానికి సంబంధించి సంసిద్ధం అవటానికి సన్నాహాలు అయితే చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే from the very next day they have started preparation as per plan. మీరు ఇక్కడ చూస్తే మీరు ఈ వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ మీరు వీడియోస్ చూడొచ్చు. కాస్ట్లీ ట్రాక్టర్స్ మనం వెరీ స్టార్టింగ్ మాట్లాడుకున్నాం కదా, ట్రాక్టర్స్లలో వాళ్ళకి కావలసిన వస్తువులను తీసుకెళ్ళటానికి అన్నింటినీ కూడా రెడీ చేసుకుంటున్నారనమాట. మరి 6 నెలల పాటు అక్కడే ఉండి ఫైట్ చేస్తాం, రాళ్ళని కూడా ధ్వంసం చేయటానికి మేము రాడ్లను కూడా పట్టుకొని వస్తామని చెప్పి వాళ్ళు చెప్పిన పరిస్థితులు మనం చూసాము. అండ్ నిన్నటి వీడియోస్లలో కూడా మనం నేషనల్ ఛానల్స్లో చూడొచ్చు, వాటిలో కూడా వాళ్ళు అదే చెప్తున్నారు, మేము ఇక్కడ 6 నెలల పాటు ఉండటానికి కావలసినటువంటి అన్ని సరుకులని తీసుకొచ్చుకున్నామని కూడా చెప్పారు. దానికి సంబంధించి వాళ్ళు ప్రిపరేషన్స్ కూడా వాళ్ళు the next day ఎప్పుడైతే మనకి వాళ్ళు కలిసారో ఏ రోజు జనవరి 10న, ఆ 11th జనవరి 11thనే వాళ్ళు ప్రిపరేషన్స్ని స్టార్ట్ చేశారు. కరెక్ట్గా సరిగ్గా నెల రోజుల ముందు నుంచే ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ చేశారు. అండ్ ఈ రోజు చూడొచ్చు మనము 12th ఫిబ్రవరిన, అంటే 13th ఫిబ్రవరి మార్చ్ అయితే స్టార్ట్ అయింది, ప్రొటెస్ట్ అయితే స్టార్ట్ అయింది. 12th ఫిబ్రవరిన ఏం జరిగింది అని అంటే, who is handling war room of farmer protest too, also known as Congress protest, వాళ్ళంతా కూడా ఒక చోట కలిశారు. మళ్ళీ ఇక్కడ మనం చూడొచ్చు, వీళ్ళంతా కూడా కాంగ్రెస్ లీడర్స్. వీటికి సంబంధించిన సాక్ష్యాలతో సహా విజయ్ పాటిల్ మనకి బయట పెట్టారు. మనం ఈ డాక్యుమెంటరీలోనే చూసాము. సో వాళ్ళంతా 12th ఫిబ్రవరిన మరొకసారి సమావేశమై నెక్స్ట్ డే చేయాల్సినటువంటి కార్యకలాపాలకి సంబంధించి కూడా వాళ్ళు డిస్కస్ చేస్తున్నటువంటి ఒక ఫోటోని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇక ఫిబ్రవరి 12thనే రాహుల్ గాంధీ కూడా ఒక మాట అన్నారు. సో ఇది పాలన మారటానికి చేస్తున్న ప్రొటెస్ట్ అనే ఉద్దేశం వచ్చేలాగా ఒక మాట అయితే అనటం జరిగింది. సో ఇండైరెక్ట్ గా చూసినట్లయితే ఓవరాల్ గా ఇది ఫార్మర్ ప్రొటెస్ట్ కాదు, ఇది కాంగ్రెస్ లీడర్స్ ఆడిస్తున్నటువంటి ఒక ప్రొటెస్ట్ అనేది మాత్రం విజయ్ పాటిల్ తన డాక్యుమెంటరీలో అయితే మనకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. And it's not surprising that Congress leader Gurmeet Mangat, who is handling the war room of farmer protest too, also known as Congress protest, is a supporter of బృందవాలా. సో దానికి సంబంధించి వాళ్ళ ప్రొటెస్ట్కి సంబంధించి ముందుగా వాళ్ళకు డిస్కషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ని కూడా ఈ డాక్యుమెంటరీలో విజయ్ పాటిల్ అయితే రివీల్ చేశారు. సో ఓవరాల్గా చూసినట్లయితే ఇండైరెక్ట్గా ఇది ఒక కాంగ్రెస్ ప్రొటెస్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ కాంగ్రెస్ లీడర్ అయినటువంటి కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కూడా ఏదైతే ఫార్మర్స్ డిమాండ్ చేస్తున్నారో ఈ రోజు ఇప్పుడు ఢిల్లీలో వాటన్నింటినీ కూడా మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళు ఓవరాల్గా అడిగేది 12 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్తో కూడినటువంటి డిమాండ్స్ అవి. మరి ఒకవేళ నిజంగా రాహుల్ గాంధీ అధికారంలోకి వస్తే 12 లక్షల కోట్ల రూపాయల డిమాండ్ని నిజంగా నెరవేరిస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే ఓవరాల్ ఇండియా బడ్జెట్లోనే ఒక 20-25% ఆఫ్ బడ్జెట్ని పూర్తిగా రైతులకి వాళ్ళు అడిగిన డిమాండ్లకి కేటాయించేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఇంకా ఆలోచించండి. ఒక రైతు అన్న తర్వాత ఒక ఎకరం స్థలం ఉందన్నా కూడా వాళ్ళు నిజంగా రిచ్చే, వాళ్ళేమి పేదవాళ్ళైతే కాదు. నిజంగా ఒకవేళ నష్టపోయింది, పంట నష్టం జరిగింది, పంట నష్టపరిహారాలు చెల్లించాలి అనేది అది దాంట్లో అడగటంలో తప్పలేదు. కానీ వాళ్ళకి అన్ని ఉండి కూడా మళ్ళీ వాళ్ళకి పెన్షన్స్ కావాలి, మళ్ళీ వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ కావాలి అని అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక గుళ్ళో పూజలు చేసుకునే ఒక పూజారి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. లేదు ఇవన్నీ పొలాలు లేవు అంటే ల్యాండ్స్ లేవు, వాళ్ళు ఫార్మర్ కాదు, ఇంకే ఏదో ఒక పనులు చేసుకొని బ్రతుకుతున్నారు, చాలా పేదవాళ్ళు అనుకునే వాళ్ళ పరిస్థితులు ఏంటి? మరి వీళ్ళకి ఇచ్చేస్తే మరి వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇలా ఇచ్చుకుంటూ పోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అండ్ పంజాబ్ రైతుల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటుంటే వాళ్ళందరూ కూడా ముందుగానే ఏమంటారు, వాళ్ళు పండించే పంటలు కూడా చాలా కాస్ట్లీ పంటలు, బాస్మతి రైస్ కానీ అలాగే వీట్ కానీ వాళ్ళు పండించేవన్నీ కూడా చాలా కాస్ట్లీయెస్ట్గా ఉంటాయి. ఎన్ఆర్ఐ రైతులు కూడా చాలా మంది ఉన్నారు పంజాబ్లో. సో మరి వాళ్ళందరికీ నిజంగా ఈ డిమాండ్స్ అన్ని అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. అండ్ నిజంగా ఈ ప్రొటెస్ట్ వెనుక కాంగ్రెస్ ఉందా లేదంటే ఈ డాక్యుమెంటరీ ప్రకారం చూసినట్లయితే కాంగ్రెస్ ఉంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరి నిజంగా ఇది ఫార్మర్స్ చేసిన ప్రొటెస్టా, కాంగ్రెస్ నడిపిస్తున్న నాటకమా? లేదు అని అంటే ఫార్మర్స్ డిమాండ్ ని నిజంగా చేయొచ్చా చేయకూడదా? అసలు వీటిపైన పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం నెక్స్ట్ వీడియోలో. ఒక అనలిస్ట్ ని కూడా రమ్మని చెప్పి వారితో మాట్లాడి పూర్తి వివరాలని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నెక్స్ట్ వీడియోలో. అండ్ మీకేమనిపిస్తుంది, దీని వెనక నిజంగా కాంగ్రెస్ ఉందా? అండ్ నిజంగా వాళ్ళు అనుకున్న డిమాండ్స్ అన్నింటిని నెరవేరిస్తే ఏ విధంగా ఉంటుంది? అండ్ farmers protest అంటున్నారు, మరి కేవలం పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు చెందినటువంటి రైతులు మాత్రమే ఈ ప్రొటెస్ట్ చేస్తున్నారు. మరి మిగతా వాళ్ళంతా ఏమయ్యారు? ఇప్పుడు దీని వెనక ఎవరున్నారు? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీరు అడిగే క్వశ్చన్స్ని కూడా నెక్స్ట్ మేము పిలిపించే అనలిస్ట్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.